ఇప్పుడు ఏడాదికోసారి వినాయక నవరాత్రులు చేసేస్తే ఈ తర్వాత ఏదో మనకు అది సంప్రదాయం ఆనవాయితీ అమ్మ, మానకూడదు అంటే మానకూడదు కాబట్టి చేస్తున్నామమ్మా, నీకు భక్తి లేదు. ఈ మొత్తం ఆనవాయితీ సంప్రదాయం మానకూడదు, ఈ భయము కానీ ప్రలోభం కానీ పనికిరాదండి. వినాయక నవరాత్రుల తర్వాత మళ్ళీ మీకు 10 రోజులు కాకుండా దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ 9 రోజులు చేశాం వినాయకుడికి. తర్వాత వాళ్ళ అమ్మగారు వస్తుంది, మా అబ్బాయికి 9 రోజులు చేశారు, నా సంగతి ఏమిటంటుంది, నీకు 10 రోజులు చేస్తామమ్మా, ఓ రోజు ఎక్కువ అంట. తర్వాత వాళ్ళ ఆయన వస్తాడు శివుడు, మా ఆవిడకి 10 రోజులు చేశారు, మా అబ్బాయికి 9 రోజులు చేశారు, మొత్తం వీళ్ళందరినీ పోషిస్తున్నది నేను, బెచ్చమెత్తు కూడా పోషిస్తున్నాను, నా సంగతి ఏమిటంటే నీకు కార్తీక మాసం నెలంతా చేస్తానైనా కోప్పడకంట. తర్వాత వాళ్ళ మేనమా వస్తాడు, మరి శివుడు పార్టీ అయితే కేశవుడు పార్టీ, మరి మాకేం లేదా అంటాడు ఆయన. అప్పుడు మార్గశిర మాసం అంతా నెలంతా ధనుర్మాసం ఆయనకే చేస్తామమ్మ మనం. చూడండి, ఈ 4 వరుసగా వస్తున్నాయి. భాద్రపద మాసంలో గణపతి ఆరాధన, ఆశ్వీజ మాసంలో అమ్మవారి ఆరాధన, కార్తీక మాసంలో శివుడి ఆరాధన, మార్గశిర మాసంలో విష్ణువు ఆరాధన. ప్రతి మొత్తం 4 నెలలు ఆరాధన మయం చేస్తున్నామండి. హిందూ ధర్మంలో ఈ 4 చాలా విశిష్టమైన మాసాలు.